నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
వైద్యాన్ని దూరం చేసేందుకే పీపీపీపీ విధానంతో ప్రజలకు ఉచిత వైద్యాన్ని దూరం చేసేందుకే కూటమి ప్రభుత్వం కుట్ర. వైసీపీ యూత్ తాలూకా అధ్యక్షులు నజీర్ అహ్మద్. రాష్ట్రంలోని పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని దూరం చేసేందుకే ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణం, నిర్మాణ నిర్వహణ బాధ్యతలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిందని ఎమ్మిగనూరు municipal vice chairman, YCP youth తాలూకా అధ్యక్షుడు డి నజీర్ అహ్మద్ పేర్కొన్నారు. శనివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక పదకొండవ వార్డులో వైసీపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే కె చెన్నకేశవరెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జి ఎర్రకోట రాజీవ్ రెడ్డి ఆదేశాల మేరకు ward Y C P councillor D Nazeer Ahmed ఆధ్వర్యంలో రెండవ రోజు ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఇంటింటికి తిరుగుతూ విస్తృతంగా చేపట్టారు. ప్రజలను కలుసుకుని సంతకాల సేకరణ చేశారు. ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల శ్రేయస్సు కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కాలేజీలు, మెడికల్ కాలేజీల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారని, ఇందులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యాయని, ప్రజలకు సేవలు కూడా అందిస్తున్నామని తెలిపారు. మిగిలిన పన్నెండు కాలేజీల నిర్మాణంలో ఉన్నాయని, కూటమి ప్రభుత్వం వచ్చాక వీటిని ప్రైవేట్ పరం చేయడానికి కుట్ర చేస్తుందన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే పూర్తి చేసి ప్రభుత్వమే నిర్వహణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మైనార్టీ సెల్ పట్టణ అధ్యక్షుడు రసీల్, పదకొండవ వార్డు వైసీపీ అధ్యక్షులు రఫీక్, పూత్ సాయి ఏజెంట్ ఫారూక్, నాయకులు వడ్డే గుండా రాజ్, బాషావలి, వడ్డే రవి, షరీఫ్, దివాన్, సైఫుల్లా, మహబూబ్ పాల్గొన్నారు.
మన మెడికల్ హాస్పిటల్లో ఇబ్బందికి గురవుతున్నటువంటి ప్రజలకు దృష్టిలో ఉంచుకొని కరోనా టైంలో వచ్చినటువంటి ఆలోచనే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో ఎంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవడం జరిగింది. కరోనా బారిన మహమ్మారి నుంచి ఎంతో మందిని ఇంటింటికి పంపించి వాలంటీర్ రూపంలో, సచివాలయాల రూపంలో ఇంటింటికి పంపించి కరోనా టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రజల్ని కాపాడుకున్నట్టు, అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో మెడికల్ కాలేజీలు అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి లేవని ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు, అందులోనే హాస్పిటల్ కూడా నాలుగు వందల అడుగు నాలుగు వందల పడకల హాస్పిటల్ కూడా దాంట్లో ఆ మెడికల్ కాలేజీలోనే ఉంచడం, ఇవన్నీ మన ప్రజలకు ఉపయోగపడుతుంది. మరి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి మనకు, దాంట్లో పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ అడ్మిషన్స్ నడుస్తూ క్లాసులు నడుస్తా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం మొన్ననే ఒక నెల కిందనే అరవై పీజీ సీట్లు కూడా కేటాయించడం జరిగింది. ప్రతి కాలేజీకు పదహైదు చొప్పున దాదాపుగా అరవై సీట్లను కూడా అరవై పీజీ సీట్లు కూడా ఇవ్వడం జరిగింది. కానీ మెడికల్ విద్య, వైద్యం, ఉచిత విద్య అందాలి, ఉచిత వైద్యం అందాలని ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క పదిహేడు కాలేజీలను తీసుకురావడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజా సంక్షేమం బడుగు బలహీన వర్గాలకు ఏవైతే అవసరమో అవన్నీ అందే విధంగా ఈ రోజు ఆయన ముందడుగులు వేస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు కూటమి ప్రభుత్వం రావడం, ఆయన యొక్క ఆశలపై నీళ్లు చల్లడం, ఈ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేసి కార్పొరేట్ కాలేజీలను, కార్పొరేట్ హాస్పిటళ్లను తయారు చేసే విధంగా ముందుకు పోతున్నారు. దీనికి వ్యతిరేకంగా మేము గవర్నమెంట్ గవర్నమెంటే నడపాలనే ఉద్దేశంతో కోటి సంతకాల రూపంలో ప్రతి వార్డుల్లో మేము ఈరోజు తిరుగుతున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కార్యకర్తలు, నాయకులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.